రాగి అంబలి చలివేంద్రం ప్రారంభం. కటకం చైతన్య. నెల్లూరు నగరంలోని 18వ డివిజన్ పరిధిలో హరినాథపురం ముత్తుకూరు గేట్ సెంటర్లో కటకం చైతన్య కటకం అరుణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా రాగి అంబలి చలివేంద్రం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమంలో భాగంగా 18వ డివిజన్ హరినాథపురం ముత్తుకూరు సెంటర్లో రాగి అంబలి చలివేంద్రం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మా రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటారెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని భగవంతుని ప్రార్థించారు. ఆయనకు 75 సంవత్సరములు వచ్చినప్పటికీ 25 సంవత్సరాల యువకుడు లాగా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. ఈ విధంగా మరెన్నో సేవా కార్యక్రమాలు వార్డు అభివృద్ధి కార్యక్రమాలు చేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు. పై కార్యక్రమంలో కటకం చైతన్య, కటకం అరుణ, దేశం పార్టీ మహిళా నాయకులు లక్ష్మి, రంతుల్లా, శ్రావణ్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు బాగా కిందకు తాగండి.
ఎప్పుడు కూడా మన వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా పంపించుకో. రండి అంకుల్. అమ్మా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, 75వ సంవత్సరం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు. దాని సందర్భంగా ఈరోజు ఈ అంబలి వితరణ. ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అనగానే అంబలి వితరణ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు.
నీళ్ళు. అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత వారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా డివిజన్ 18వ డివిజన్ హరనాథపురం ముత్తుకూరు గేట్ సెంటర్లో ఈరోజు అంబలి వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంతో పాటు ఆ భగవంతుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయుర ఆరోగ్యాలను దీర్ఘాయుషును ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు 25 ఏళ్ల వయసు ఉన్న యువకులతో సరిసమానంగా 75 ఏళ్ల వయసులో కూడా ఎంతో ఉత్సాహంగా వారు మన రాష్ట్రానికి అందిస్తున్న సేవలు అనిర్వచనీయం. ఈరోజు ఏ మాటల్లోనూ మనం చెప్పలేని పరిస్థితి. యువకులతో సైతం పోటీ పడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా శ్రీరామరక్షగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా డివిజన్ నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గం మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఇలానే మరెన్నో సేవా కార్యక్రమాలు, వార్డు అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.